బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ కమిషనర్ బాలకృష్ణ ఆధ్వర్యంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం జరిగింది. చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి, కౌన్సిలర్లు, మెప్మా, నగర పంచాయతీ సిబ్బందితో కలిసి డిఎల్ఎన్ఆర్ హై స్కూల్ నుండి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంపై ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్లాస్టిక్ నివారణే లక్ష్యంగా పనిచేస్తున్నామన్నారు. ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించాలని పిలుపునిచ్చారు. ప్లాస్టిక్ వాడకంతో అనేక రకాల ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయన్నారు. గుడ్డ సంచుల్ని వాడి పర్యావరణాన్ని రక్షించుకోవటం ప్రతి ఒక్కరి బాధ్యత అని గుర్తు చేశారు. నగర పంచాయతీలోని ప్రజలు, వ్యాపారస్తులు నగర పంచాయతీకి సహకరించాలని కోరారు.
నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, కౌన్సిలర్లకు, మెప్మా సిబ్బందికి, పారిశుద్ధ్య కార్మికులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు మన ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారి సహకారంతో ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ప్లాస్టిక్ని పూర్తిగా నిషేధించాలని కోరుకుంటున్నాము. ప్లాస్టిక్ వాడటం వల్ల అనేక మంది అనేక రకాల అనారోగ్యంతో బాధపడుతున్నారు, అనేక రకాలైనటువంటి వ్యాధులు వస్తున్నాయి. అందువల్ల ప్లాస్టిక్ని పూర్తిగా నిషేధించబడుతుంది. అదేవిధంగా కాలంలో ఎవరు కూడా ప్లాస్టిక్ కాగితాలు కానివ్వండి, కవర్లు కానివ్వండి, ఏమి కూడా వేయద్దు. కాలంలో వేయడం వల్ల అక్కడంతా చెత్తంతా పేరుకుపోయి దోమలు వస్తున్నాయి. దానివల్ల ప్రజలు అనేక రకాల వ్యాధులకు గురవుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఆలోచించండి. కాలంలో మిగిలినటువంటి అన్నం కానివ్వండి, కాగితాలు, కవర్లు అవి ఏవి కూడా వేయొద్దు. వెహికల్ వస్తుంది, మున్సిపాలిటీ వాళ్ళు వెహికల్ వస్తుంది, ట్రాక్టర్ ఇక్కడ డస్ట్బిన్లో ఉంచుకొని అట్ట వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. దయచేసి అర్థం చేసుకోండి ఈ విషయాన్ని మాత్రం. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
లో భాగంగా ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ పరిధిలోని ఈ కార్యక్రమాన్ని ప్రజలకు అవగాహన కల్పించేదానికి ప్లాస్టిక్ పూర్తిగా నిషేధించాలి. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అస్సలు వాడకూడదు. తమ పరిసర ప్రాంతాల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్లాస్టిక్ అనేది కనపడకూడదు. ప్లాస్టిక్ ఫ్రీ సిటీగా మన బుచ్చిరెడ్డిపాలెంని మన అందరం కూడా ఏర్పరచుకుంటాం. దానివల్ల అనేక రోగాలు, క్యాన్సర్ ఇట్లాంటి అనేక రోగాలు కూడా బారిన పడే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ మార్కెట్కి వెళ్ళేటప్పుడు సరుకులు తీసుకునే దానికి ఇటువంటి గుడ్డ సంచులు, జూట్ బ్యాగ్స్ ని వాడుకోవాలి. దానివల్ల మనకు ప్లాస్టిక్ పూర్తిగా నిషేధించవుతాము. ఈ జూట్ బ్యాగ్ కనీసం టూ త్రీ ఇయర్స్ దాకా వస్తుంది. అదే ప్లాస్టిక్ అయితే మనం ఒక్కసారి వాడతారు, మళ్ళీ పడేస్తారు. అవన్నీ పరిసరాల్లో కాలంలో పడి మన ఇంటి చుట్టూ అపరిశుభ్రంగా ఉండి మన రోగాలను పడే బాధ్యత ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ జూట్ బ్యాగ్ మా మెప్మా ఆధ్వర్యంలో అందరూ కూడా ఏర్పాటు చేస్తున్నాము. మీరందరూ కూడా అతి తక్కువ ధరకే ఇస్తారు. ఓపెన్ చేయండి. చైర్పర్సన్ గారు ఓపెన్ చేసి చూపిస్తున్నారు. కనీసం ఇది టెన్ కేజెస్ టు అబౌవ్ కూడా వెయిట్ మోస్తుంది. కాబట్టి ఇలాంటి బ్యాగుల్ని వాడి పర్యావరణాన్ని కాపాడాలని కోరుతున్నాం. ఇందులో భాగంగా ఈరోజు మా చైర్పర్సన్ గారు, మా గౌరవ కౌన్సిలర్స్ అందరూ కూడా, ప్రజలు, స్కూల్ పిల్లలు, మెప్మా సిబ్బంది, మా సచివాలయ సిబ్బంది అందరూ కూడా పాల్గొన్నారు. కావున ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ వాళ్ళ ఇంటి పక్కన ఉండే వాళ్ళు కూడా అవగాహన కల్పించి ఈ ప్లాస్టిక్ని పూర్తిగా నిషేధించి గౌరవ మన ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు, మన ప్రధానమంత్రి వారు మోడీ గారు అందరూ కూడా ఈ దీని మీద ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నారు. అందులో భాగంగా కూడా మన బుచ్చిలో కూడా ప్లాస్టిక్ ని అసలు పూర్తిగా నిషేధించండి, మాకు సహకరించండి, ప్లాస్టిక్ ను చెత్తని కాలువలో వేయొద్దు. కావున ప్రజలందరూ కూడా ఈ అవగాహన కల్పించుకొని ఈ ప్లాస్టిక్ ని పూర్తిగా నిషేధించేదానికి ప్రయత్నిస్తారని కోరుకుంటూ thank you very much.